అందరికీ నమస్తే అండి ఇక్కడ ఫోటో పెడతాను చూడండి సాక్షి పత్రికలో వచ్చిన వార్త మాట ఈరోజు వార్త అక్కడ ఏమి రాదు సార్ అంటే అనుమతి లేకుండా అమెరికాకు అంటే చంద్రబాబు నాయుడు గారు అమెరికా ప్రయాణం గురించి నిన్నటి నుంచి ఒక చర్చ జరుగుతుంది మా జర్నలిస్ట్ అయితే ఒక కథను రాసుకొచ్చాడు మేధావి అలాగే జర్నలిస్ట్ ఇంకొక జర్నలిస్ట్ వైఎన్ఆర్ ఆయన ఒక మేధావి ఆయన ఒక కట్టుగా తాలేసాడు సరే రకరకాలుగా కొంతమంది రకరకాలుగా కథలు కథలుగా చెప్తా ఉన్నారు అయితే సాక్షిలో ఏదైతే వింత వాదన వింటే ఖచ్చితంగా నవ్వొచ్చింది ఎంత కామెడీగా రాశారంటే ఒకసారి వినిపిస్తాను చూడండి చదివి అనుమతి లేకుండా అమెరికాకు ముందస్తు బెయిల్ లేకుండా విదేశాలకు చంద్రబాబు ఫైబర్ నట్ కేసులో సుప్రీంలో కొనసాగుతున్న విచారణ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అడ్డుకున్న ఇమిగ్రేషన్ అధికారులు సుదీర్ఘ వివరణ అనంతరం ఎట్టకేలకు అనుమతి పర్యటన గురించి తెలియకుండా జాగ్రత్తలు నాలుగు రోజుల క్రితమే క్రితమే గుట్టిగా వెళ్ళిపోయిన లోకేష్ ఇక్కడ సుదీర్ఘ వివరణ అనంతరం ఎట్టకేలకు అనుమతి అదేలా కుదురుతుంది ఒకవేళ చంద్రబాబు నాయుడు గారికి ఆ సరసలు అన్నీ ఉండుంటే కనుక కోర్టు నుంచి పర్మిషన్ తీసుకోవాలి లేదంటే బెయిల్ బయలుసరతులా ఉన్నాయి ముందస్తు బెయిల్ తీసుకోవాలి ఇవన్నీ ఉండుంటే కనుక ఎయిర్పోర్ట్ ఇమిగ్రేషన్ అధికారులు అనుమతి ఎందుకు తీసుకోవాలి వాళ్ళు ఎందుకు ఎత్తారు అసలు మళ్ళీ సుదీర్ఘ వివరణ వాళ్ళకి ఎందుకు ఇచ్చుకోవాలి వాళ్ళు వదులుతారా ఇలాంటి కండిషన్లు కట్టి ఏమైనా ఉంటే నిజంగా వాళ్ళు వదులుతారా ఆ మాత్రం దానికి జగన్మోహన్ రెడ్డి నేను మాట్లాడితే విదేశాలకు వెళ్తాను నాకు పర్మిషన్ అవి ఇవ్వండి అని చెప్పేసి సీబీఐని ఎందుకు అడుక్కోవాలి సిబిఐ కోర్టులో పర్మిషన్ ఎందుకు వేసుకోవాలి ఆ వివరణ అక్కడే ఇవ్వచ్చు కదా ఆ వివరణ ఏదో అదే ఎయిర్పోర్ట్లో అదే ఇమ్మిగ్రేషన్ అధికారులు ఇచ్చుకుంటే అయిపోద్ది కదా వాళ్ళు అలా వదులుతారా వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారైనా ఒకటే జగన్మోహన్ రెడ్డి అయినా ఒకటే ప్రధానమంత్రి మోడీ గారైనా ఒకటే ఎవరైనా ఒకటే వాళ్ళకి వాళ్ళ రూల్స్ వాళ్ళకుంటే చాలా కఠినంగా ఉంటాయి వాళ్ళ రూల్స్ వాళ్ళ రూల్స్ దాటి వాళ్ళు పనిచేయరు చేయరు మలాగా అనుకుంటాం ఏంటి ఇక్కడ తాడు బెంగ్రో లాగా రాహతానికి వీళ్ళు మేధవుతాను వీళ్ళు మెడతానని చూడండి వీళ్ళు ఇది గురితనం మెటనం కూడా కదా గురితనం ఇది సుదీర్ఘ వివరణ అనంతరం ఎట్టకేలకు అనుమతి అంట అసలు మీకేమైనా బుర్రబుద్ధి ఏమైనా ఉందా ఇది ఎక్కడ వార్త అసలు నమ్మడానికి ఏమో ఉండాలా కొంచెమైనా ఉండాలి కదా ఇప్పుడు ఒక పక్క కోర్టు అనుమతి తీసుకోవాలి అనేది వీళ్ళే బెయిల్ కండిషన్లో ఎక్కడికి దేశం దాటి వెళ్ళకూడదు అని చెప్పి ఉన్నది అని ప్రచారం చేసేది వాళ్ళే అనుమతి తీసుకోకుండా వెళ్ళిపోయాడు ముందస్తు బెయిల్ లేకుండా విదేశాలకు వెళ్ళిపోయాడు అని ప్రచారం చేసేది వీళ్ళే అని మాట్లాడేది వీళ్ళే లేదు కొంతమంది మా జల్లి సైలెంటర్లు అయితే ఆయనకు అనుమతి ఇచ్చింది అనుమతి తీసుకున్నాడో ఎవరికీ తెలియదు ఆ వార్తలు వండి వడ్డించేది వీళ్ళే ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ అధికారులటా అనుమతి ఇచ్చారంట ఇచ్చారంటీడీ కేసులకి అక్కడ ఉన్న బయలుషరతులకి వాళ్ళు అనుమతి అయిపోద్దా అమ్మతనానికి ఇక్కడ వ్యవస్థలు ఎందుకు అంటే అక్కడ మనం కన్వెన్ చేస్తే సరిపోద్దా ఎన్ని కేసులు ఉన్నా కానీ వాళ్ళు వింటారా మనం మనం చెప్పే వివరణ వాళ్ళకి కావాలా ఆ లుకౌట్ నోటీసులు జారీ చేసిన తర్వాత మనం చెప్పే వివరణ వాళ్ళు వింటారా అంటే ఏంటి తర్వాత సీఐడి అధికారులు వెళ్ళి ఎయిర్పోర్ట్ ఇమిగ్రేషన్ అధికారులు వివరణకు తీసుకుంటారు వాళ్ళ దగ్గర తీసుకుంటారు వివరణ ఒకవేళ ఉంటే నిజంగా సిఐడి లుకౌట్ నోటీసులు జారీ చేసి ఉంటే కనుక అలా ఎలా వదులుతారు అసలు మేధావులు మేధావితనం జర్నలిజం నిజంగా వైసీపీ వాళ్ళనే సాక్షి యాజమాన్యం సాక్షి యాజమానమే జగన్మోహన్ రెడ్డి కావచ్చు భారతిరెడ్డి కావచ్చు గొర్రెల కన్నా హీనంగా లెక్కేస్తున్నారు అంటే మనం ఏం చెప్పినా వీళ్ళు నమ్మేస్తారులే మనం ఏది మాట్లాడినా చెల్లుద్దులే తలకే తోకే సంబంధం లేకుండా బోర్డుగుడికి మోకరికి ముడిసేసి రాచెత్తి అయిపోద్దులే వీళ్ళు నమ్మేస్తారో వీళ్ళకి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదు ఆ మాత్రం పరిజ్ఞానం లేదు వీళ్ళకి ఏమీ తెలియదులే అసలు వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవసం లేదు స్కిల్ డెవలప్మెంట్స్ కేసులో బెయిల్ వచ్చిన తర్వాత కానీ ముందు ఒక బెయిల్ ముందు తర్వాత ఇప్పుడు నవంబర్ ఇరవై ఎనిమిది వరకు ఇప్పుడు కొన్ని షరతులు ఉండయి ఆ తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టు ఆలోచించి అయిన వేరే విషయాలు తర్వాత మాట్లాడుకున్న వాళ్ళ గురించి అసలు చంద్రబాబు నాయుడు గారు పర్మిషనే తీసుకోవాసలే ఏ కేసులోనైనా సరే స్కిల్ డెవలప్మెంట్ అయినా ఇక్కడ ఫైబర్ నెట్ అయినా ఎందులోనూ కూడా పర్మిషన్ తీసుకోవాస ఆయనకు వచ్చిన బెయిల్ ఆ షరతులు ఏమీ లేవు అసలు కానీ ఇక్కడ వీళ్ళు వండు వడ్డించాడు వార్త మాట అది దాన్ని పట్టుకొని ఇంకా అది ఎవడో ఇంకొచ్చి కొంతమంది ఉన్నారు ఒక బెప్పంగాడు ఒకడు ఒక అప్పంగాడు ఒకడు నాటి మీద ఏదో ఉంది ఆ అమరవ్ అమీరు ఏదో ఆడు ఆడొకడు ఆ బెప్పంగాడు ఇంకొకటి మా మహేష్ గడు ఒకడు ఇంకా కొంతమంది ఉన్నారు వీళ్ళు చంద్రబాబు నాయుడు గారిని ఎయిర్పోర్ట్ అధికారులు ఆపేశారు ఇమిగ్రేషన్ అధికారులు ఆపేశారు కారణం తెలిస్తే షాక్ అవుతారు ఏంటి ఆ కారణం అంటే ఈ వార్తలు చదివేస్తున్నారు అక్కడ మరి ఒకవేళ నిజంగా ఆ సరసలు ఉండుంటే లుకౌట్ న్యూసులు జారీ అయి ఉంటే గనక ఇమిగ్రేషన్ అధికారులకి మనం ఎంత వివరణ ఇచ్చుకున్నా ఏం చెప్పినా వర్కౌట్ అవ్వదురా వదలరా వాళ్ళ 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 రూల్స్ వాళ్ళకు ఉంటాయి అని కనీస పరిజ్ఞానం కూడా లేదు వాళ్ళకి కనీస పరిజ్ఞానం మనం ఉండాలి కదండి మనకన్నా ఉండాలి కదా ఇప్పుడు ఉన్నాను నేను ఏదో ఒకటి చెప్పేస్తాను తలకి తొక్కే సంబంధం లేకపోతే ముడి మాట్లాడితే అయిపోద్దా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళ్ళినా కోర్టులో పర్మిషన్ తీసుకోకుండా ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ అధికారులతో సుదీర్ఘ వివరణ అనంతరం వాళ్ళు అనుమతి ఇచ్చారంటే అయిపోద్దా వ్యవస్థ అలా ఒప్పుకుంటాయా అది సాధ్యపడే వ్యవహారం అసలు అసలా మేము పెడతాను ప్రజలను కనీసం మనుషులుగా కూడా గుర్తించట్లా అంటే మనం ఏది మాట్లాడినా సరిపోతుందలా చూస్తున్నారులే జనం నమ్ముతున్నారులే మళ్ళీ దానికి మళ్ళీ వేళలో లైక్లు వేళలో కామెంట్లు రేట్వీట్లు ఒక్కొక్కసారి నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కావట్లే బాబు ఇంతమంది ఉన్నారా ఇంతమంది తెలివి తెలివైన వాళ్ళు ఉన్నారా ఇంతమంది తెలివైన వ్యక్తుల మధ్య మనం బతుకుతున్నావా అంటే నేనెంత డబ్బు మేదానని చెప్పి నాకు నేనే సర్టిఫికేట్ ఇచ్చుకుంటా కనీసం లాజిక్గా ఆలోచించాలిగా లీగల్గా వద్దు లాజిక్గానే ఆలోచించాలిగా లీగల్గా మనం ఎలా వెళ్ళాలో నేను కూడా వెళ్ళాలని లీగల్ మనకే ఉన్న పరిజ్ఞానమే అంతంత మాత్రమైన పరిజ్ఞానం అందాయి లీగల్గా మనం వెళ్ళి లాజిక్ కానీ మీరైనా ఆలోచించండి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ కండిషన్ నిజంగా ఉండి ఉంటే లుకౌట్ నోటీసులు జారీ చేసి ఉంటే కనుక మనం ఎంత మొత్తుకున్నా ఎయిర్పోర్ట్లో ఉన్న ఇమిగ్రేషన్ అధికారులు ఒప్పుకుంటారా అది సాధ్యమయ్యే పనేనా దాన్ని ఎవరైనా ఒక లాజిక్గా ఆలోచించండి మీరైనా ఆలోచించండి ఇప్పుడు నా పైన ఒక కేసు ఉందండి నా పైన లుక్ లుక్అవుట్ నోటీసులు జారీ చేస్తున్నాయి లేదంటే నేను బెయిల్ పైన ఉన్నాను నేను విదేశాలకు వెళ్ళకూడదని చెప్పని ఉంది నా పైన నేను వెళ్ళకూడదు ఎక్కడికి అనుకున్నాను ఉదాహరణకి నేను వెళ్ళి ఎయిర్పోర్ట్ అధికారులతో మాట్లాడి బాబు నాకు పొనందండి రెండు రోజులు వచ్చేస్తాను అలా ఇలా వచ్చేస్తాను అక్కడి దగ్గర మళ్ళీ దాకా ఇలా వచ్చేస్తాను ఊరు ఊరుకుంటారా కుదురు కుదిరే పనే నాది అవుద్ది అలాగా లాజిక్ లాజిక్ లేని విశ్లేషణ దేనికి ఉండదు దేని గురించి అసలు మాట్లాడి ఇదే ఉండదు ఆడు పూర్తిగా గొర్రెలకన్నా హీనంగా లెక్కేస్తున్నాడు వెళ్ళిన ఆ సాక్షి యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనీసం ప్రజల్ని మనుషులతో కూడా ట్రీట్ చేయట్లేదేమో గొర్రెలకన్నా హీనంగా ట్రీట్ చేస్తున్నారు వాళ్ళు నాకు చూసి సాకు ఊయమ్మ ఏంద్ర ఆయన ఇది ఎంత మెడతానంగా ఉన్నారు ఎల్లో అందరిని పిచ్చోళ్ళని చేస్తున్నారు ఎల్లో మరి జగన్మోహన్ రెడ్డి అలా వెళ్ళిపో చీజీగా సీబీఐ కోర్టులోకి వెళ్ళి పిటిషన్ వేసుకోవడం మళ్ళీ వాళ్ళు తిరిగి ఆ సీబీఐ కోర్టు మరి సీబీఐని ఆదేశించడం మీరు కూడా కౌంటర్ దాఖలు చేయండి అని చెప్పేసి అని మళ్ళీ దానికోసం వెయిట్ చేయడం అవన్నీ ఎందుకు డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ ఇమిగ్రేషన్ అధికారులతోనే నాకు పాస్పోర్ట్ కావాలని నా పాస్పోర్ట్ ఇప్పించాలి నేను మా అమ్మాయిని వస్తాను మా కూతురుని చూసొస్తాను అదే ఒక ఆరో ఎంజాయ్ చేస్తాను అని చెప్తే అది సరిపోద్ది కదా జనాలు లాజికల్గా కూడా ఆలోచిస్తారండి మరి అంత మెడతానగా మీరు ఏం చెప్తే అది నమ్మారు చూద్దాం మాట్లాడితే విలువలు విశ్వసనీయత బొక్కా బోసావనం మీడియా ఇలాగే ఉండాలి మీడియా ఎలా పనిచేయాలి పత్రికలు ఎలా ఉండాలి పత్రికలు ఎలా రాయాలి అని చెప్పేసి మాట్లాడే మా మేధావి మా మేధావి జర్నలిస్టు ఆయనే విశ్లేషణ చేస్తాడో దీనిపైన ఒకసారి చూద్దాం చెయ్యాలి మాట్లాడితే జ్యోత్ అంటాడు ఈనాడు అంటాడు టీవీ ఫైవ్ అంటారు కదా మనం ప్రతిదాన్ని వార్త మనం ముందు పేపర్ పెట్టుకొని చదివినిపించేస్తాం కదా ఇప్పుడు దీని మీద కూడా విశ్లేషణ చెయ్యి పర్లేదురా మనం కూడా ఒక పార్టీ కొమ్ముగా ఇట్లేదు న్యూట్రల్గా ఉన్నాడు అని చెప్పేసి మాకు కూడా అర్థం అవుద్ది ఈ మెటవనం ఈ పిచ్చదనంతో ఈ వార్తలు రాయి మాకంటే